గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం, పాములు పట్టేవాళ్ళు బుట్టలో పాములు పెట్టుకుని వచ్చి బూర ఊదుతూ వాటితో నాట్యం చేయిస్తుంటారు. అది వారి జీవనాధారం. ఇప్పుడు ఇలాంటివన్నీ కనుమరుగైపోయాయి. టెక్నాలజీ యుగంలో అన్నీ టెక్నికల్గానే జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటోంది. ఇప్పుడు ఈ పాములు పట్టేవారికి కూడా బూర ఊదే కష్టం తప్పింది. సెల్ ఫోన్లో చక్కటి ట్యూన్ పెట్టి పాములను పట్టే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఓ వీడియోలో కొంతమంది బీహారీ అబ్బాయిలు ఇలానే ప్రయత్నించగా ఆ వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది. ఇప్పుడు మరో కొత్త వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇందులో కొంతమంది అబ్బాయిలు పామును పుట్ట నుంచి బయటకు రప్పించేందుకు మొబైల్లో నాగిని ట్యూన్ ప్లే చేశారు. పుట్ట సమీపంలోని చెట్టు వద్ద ఫోన్ ఉంచి ఆ ట్యూన్ ప్లే చేశారు. సమీప ప్రాంతాల్లో పుట్టను రికార్డ్ చేసేలా మరో ఫోన్ పెట్టారు. కాసేపటికి ఆశ్చర్యకరంగా పాము బయటకు వచ్చి ట్యూన్కి అనుగుణంగా కదలడం వీడియోలో రికార్డయింది. ఈ వీడియోను ఓ యూజర్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేయడంతో విపరీతంగా వైరల్ అవుతోంది. 1.5 కోటి మంది ఈ వీడియోను వీక్షించారు. లక్షల మంది లైక్ చేశారు. తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. మన దేశంలో ఇంత తెలివైన వాళ్ళు ఉన్నారంటే గర్వంగా ఉందని కొందరు, మీ సోషల్ మీడియా పిచ్చి తగలయ్యా, వాటిని కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వడం లేదు కదరా అంటూ ఇంకొందరు కామెంట్ చేస్తున్నారు. అయితే పాములు శబ్దాలను వినలేవు. అవి భూమి ద్వారా వచ్చే వైబ్రేషన్లను మాత్రమే గుర్తించగలవు. బూర ఊదేటప్పుడు కదలికలను చూసి పాములు తన శరీరాన్ని కదిలిస్తాయి. అంతేకాని ఇలా ఏం ఉండదు. ఇది ఓ కల్పిత వీడియో అని నిపుణులు కొట్టి పారేస్తున్నారు.